ఈరోజు స్వాతంత్ర దినోత్సవ వేడుకల వేళ ఇద్దరు సీఎంల మాట నుంచి మళ్ళీ ప్రస్తావనకు రావడం అనేది హాట్ టాపిక్గా మారుతోంది. దుర్గాప్రసాద్ గారు, బనకచర్ల అనేది సముద్రంలో వృధాగా కలుస్తున్న జలాలతో కడుతున్న ప్రాజెక్టు. అటు ఎగువ రాష్ట్రాల నుంచి వరద ఒకవేళ ఎక్కువ వస్తే ఆ వరద నీరు వదిలితే దానివల్ల నష్టపడుతున్నాము, అలాంటప్పుడు ఎవరు అడ్రస్ చేయటం లేదు, కానీ ఆ వరద జలాలను వాడుకుంటామంటే మాత్రం అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మీ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు అంటున్నారు. But at the same time Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఈరోజు చేసిన స్టేట్మెంట్స్ మనం చూస్తే తెలంగాణ మాగాణాలకు సంబంధించి చివరి ఆయకట్టు వరకు సాగునీరు ఇచ్చే ప్రణాళికలతో వెళ్తున్నాము, కృష్ణా గోదావరి జిల్లాల్లో మన వాటాల సాధనలో రాజీ పడబోమని ఆయన చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఏం చెప్తారు సార్ దీనిపై మీ సమాధానం?
గుడ్ ఈవినింగ్ సతీష్ గారు, చర్చలో పాల్గొంటున్న దయాకర్ గారికి కూడా గుడ్ ఈవినింగ్, వీక్షక వీక్షకులకు కూడా గుడ్ ఈవినింగ్.
గుడ్ ఈవినింగ్ అండి.
సతీష్ గారు, ఈరోజు మనం నీటిని వ్యవసాయానికి సంబంధించింది కానీ తాగునీటిని కానీ నీటిగానే చూడాలి, రాజకీయాలుగా చూడొద్దు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం నేపథ్యము, ఎస్ ముఖ్యమంత్రి గారు అన్నట్టు నీళ్లు, నిధులు, నియామకాలు ఒప్పుకుంటా, కానీ వాటి పర్యాయ పదాలు కూడా వేరే ఉన్నాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీగా అక్కడ ముఖ్యమంత్రిగా వారు మాట్లాడింది ఏంటి? What is wrong with వారు ఒకటన్నా నిజం కాదా ఇది? గోదావరి జలాలు అనేక సార్లు వరదలు వచ్చినప్పుడు ఈస్ట్ వెస్ట్ అన్ని కూడా అంతవరకు అమలాపురం వరకు కూడా కొట్టకపోయిన సంఘటనలు ఉన్నాయి బీభత్సంగా. అంటే ఎప్పుడు గోదావరి వరదలు వచ్చినా కూడా గ్రామాలు గ్రామాలు మునిగిపోయిన మునక గ్రామాలు బోలెడన్ని ఉన్నాయి ఈస్ట్ వెస్ట్ లో. అయితే ఆనాడు వాళ్ళు ఎంతో నష్టం అనుభవిస్తున్నారు, కానీ ఆ నీటిని వృధాగా కాకుండా వరద జలాలు ఏవైతే వస్తున్నాయో వాటిని బట్టి బంధించి మేము వాడుకుంటామంటున్నారు. ఇంకో గమ్మత్తు విషయం ఏంటంటే ఇక్కడ మనం తెలంగాణ వైపు నుంచి కూడా మనం పోరాటం చేయాల్సింది పైన, కింద కాదు. మన వాటాలు కేంద్రం మీద ప్రకటించమని చెప్పాలి ఖచ్చితంగా. తెలంగాణకు అనేక సాగునీటి ప్రాజెక్టులు మొదలుపెట్టిందే తెలుగుదేశం పార్టీ. ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణ ప్రాంతం వెనకబడి ఉందని చెప్పి ఆ రోజు నీటి వనరులు సరిగ్గా లేవని చెప్పి నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్ మీద అనేక లిఫ్ట్లు శాంక్షన్ చేసినాం, అనేక లిఫ్ట్లతోటి నీళ్లు ఇచ్చాం వ్యవసాయ రైతాంగానికి తెలంగాణలో. కాబట్టి తెలుగుదేశం పార్టీకి ఆంధ్ర అయినా తెలంగాణ అయినా భౌగోళికంగా విడిపోయినాం, కానీ తెలుగు వాళ్ళంతా కలిసి ఉండాలా, ప్రపంచంలోనే మేటిగా ఉండాలని తెలుగుదేశం పార్టీ సూత్రం, చంద్రబాబు నాయుడు గారి సూత్రం. ఇవాళ తెలంగాణ ప్రాంతానికి ఏమాత్రం నష్టం లేకుండా చేస్తామంటున్నారు. ఒకవేళ మన దగ్గర తెలంగాణ ప్రాంతంలో ఉన్న రిటైర్డ్ ఇంజనీర్లు కూడా ఒక సూచన చేశారు, అక్రాస్ the table ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చొని గోదావరి జలాలు రెండు వందల టీఎంసీలు మీరు ఆ బనకచర్ల దగ్గర తీసుకుపోతున్నారు కాబట్టి వాళ్ళకి ఎట్లాగో ఆ రెండు వందల టీఎంసీలు తీసుకున్నప్పుడు అటు నాగార్జున సాగర్ మీద కానీ ఇటు శ్రీశైలం మీద కానీ రైట్ కెనాల్స్ మీద ఒత్తిడి తగ్గుతుంది వాళ్ళకి. వాళ్ళు తీసుకుపోయే వాటాను తగ్గించుకొని అప్పుడు తెలంగాణ ప్రాంతం కొంత డిమాండ్ చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు మన కృష్ణాలో రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీ అని ఆ రోజు చంద్రశేఖరరావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎఫెక్ట్స్ ముందు కూర్చున్నదే అదే నడుస్తుంది పదేళ్ల నుంచి. ఇప్పుడు మనకు ఆ వాటాలు లేవు కాబట్టి అదేదన్నా నెగోషియబుల్ గా ఆ కొంత కొన్ని టీఎంసీలు అక్కడ నుంచి తీసుకోవచ్చు వయా మీడియాగా, నో ప్రాబ్లం. లేదా కేంద్ర ప్రభుత్వం అభ్యంతరం లేదు, చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళ అభ్యంతరం చెప్పట్లేదు. గోదావరి కానీ కృష్ణా జలాలు కానీ రెండు ప్రాంతాలకు పంచమనే కూర్చున్నారు. అట్ the between time ఈ పంచడానికి కొంత టైం తీసుకుంటుంది. ఈ లోపల వాళ్ళ ప్రాజెక్ట్ ప్రాజెక్టు డిపిఆర్ లో వాళ్ళు బనకచర్ల దాంట్లో వెరీ క్లియర్ గా ఇచ్చారు, వరద నీరు వచ్చినప్పుడు మాత్రమే మేము రెండు వందల టీఎంసీలు తీసుకుంటామని. అన్లెస్ వరద నీళ్లు రాకపోతే ప్రాజెక్ట్ ఖాళీగా ఉంటుంది, ఆటోమేటిక్ వాళ్ళు డిపిఆర్ లో ఇచ్చారు. దాన్ని మనం డెఫినెట్ గా పాయింట్ ని ఎంకరేజ్ చేయాలి. దాన్ని మనం తెలంగాణ ప్రజలకి ఇక్కడ ఒక రాజకీయ పార్టీ ఏమో రాజకీయం కోసం మాట్లాడుతుంది, అధికార పార్టీలో ఉన్న ముఖ్యమంత్రి గారు వాళ్ళేమో వాళ్ళు మాట్లాడుతున్నారు కాబట్టి వెనకబడిపోతారు. నిజమైన విషయం ప్రజలకి, రైతాంగానికి, తెలంగాణ రైతాంగానికి చెప్పాలా. తెలంగాణ తెలుగుదేశం పార్టీగా మేము తెలంగాణలో ఉన్న రైతాంగానికి మొత్తాన్ని కూడా రైతాంగాన్ని ఒప్పించదలుచుకున్నాం. దీంట్లో కింద నీళ్లు కింద వెళ్ళిపోతుంటే నేను ఏమంటున్నా, తెలంగాణ తెలంగాణ ప్రభుత్వానికి కూడా నేను తెలుగుదేశం పార్టీ ఒక డిమాండ్ అండి.
ఓకే ఓకే
ఎందుకు గోదావరి జలం మీద ఇచ్చంపల్లి దగ్గర ఎందుకు కట్టకూడదు? మొన్న ముఖ్య మొన్న
ఓకే ఖచ్చితంగా అన్ని అవి కూడా మాట్లాడదాం, అవి కూడా ఖచ్చితంగా అడుగుదాం. ప్రస్తుతం డిబేట్లో జాయిన్ అవుతున్నారు శాసనమండలి సభ్యులు తెలుగుదే దుర్గాప్రసాద్ గారు అడుగుతారు.
అదే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అందరూ స్వాగతిస్తున్నాం, దాన్ని కట్టాలా?
దుర్గాప్రసాద్ గారు, అద్దంకి దయాకర్ గారు ప్రస్తావిస్తున్నది ఇప్పుడు ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కారణం కాదు, ఒక రాష్ట్రంగా నీటి హక్కులు ఉన్న రాష్ట్రంగా మా అభ్యంతరాలు ఖచ్చితంగా వ్యక్తపరుస్తాము. ఒక రాష్ట్రం ఒక ప్రాజెక్టు కడుతున్నప్పుడు అవి వరద జలాలు అవనియండి, ఇంకా మిగతా జలాలు ఏవనియండి అన్న అంశాన్ని దయాకర్ గారు ప్రస్తావిస్తున్నారు. ఆల్రెడీ దీనికి సంబంధించి మీరు ఫ్రీ ఫీజిబిలిటీ రిపోర్ట్ పిఎఫ్ఆర్ను సెంట్రల్ వాటర్ కమిషన్కు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సమర్పిస్తే తెలంగాణ అభ్యంతరాల కారణంగా కేంద్ర జలశక్తి శాఖ ఒక ఒక విషయాన్ని స్పష్టం చేసింది ఏపీ ప్రభుత్వానికి. గోదావరి కృష్ణా నదీ యాజమాన్య బోర్డులతో సంప్రదించి తెలంగాణ అభిప్రాయాలు సేకరించిన తర్వాత మాత్రమే సాంకేతిక ఆర్థిక అంచనాలపై ముందుకెళ్తామని చెప్పింది ఒకటి. రెండోది, కమిటీ కమిటీ వేయడానికి పేర్లు పంపించమంది, కానీ ఇప్పటి వరకు కేంద్రం ఒక కమిటీ కూడా వేయలేదు. అంటే మీరు కేంద్రాన్ని నిలదీయాలి కదా, కేంద్రాన్ని అడగాలి కదా అన్నది మొదటిది దయాకర్ గారు ప్రస్తావిస్తుంది.
దయాకర్ గారు చెప్పింది నాకు అర్థమైంది, కానీ అక్కడే మిస్టేక్ జరిగింది. ఇప్పుడు మొన్న ముఖ్యమంత్రుల చర్చల్లో కూడా టిఆర్ఎస్ దీన్ని అపోహపడి ఏదో బనకచర్లది వాళ్ళు మాట్లాడితే ముఖ్యమంత్రి గారు అసలు బనకచర్ల విషయమే లేదన్నారని రేవంత్ రెడ్డి గారిని పొలిటికల్ గా కార్నర్ చేసింది వాళ్ళు ఈ విషయంలోనే. కానీ అక్కడ జరిగింది ఏంటంటే వీళ్ళు పంపించిన డిపిఆర్ ని రిజెక్ట్ ఏమి కొన్ని విషయాలు పెట్టి రిజెక్ట్ చేశారు. ఎట్లా గోదావరి జలాలు ఎట్లా ఎంతకాలం వస్తాయి, ఎట్లా రిజెక్ట్ చేస్తారు, పర్యావరణం ఏందని ఒక మూడు నాలుగు ప్రశ్నలు వేశారు. దాన్ని వేసి దానికి ఏం చేశారంటే మీరు అన్నది కరెక్ట్, I four committee ఒకటి వేస్తున్నారు ఫైవ్ మెంబర్స్ తోటి.
ఆ కమిటీని కేంద్రం కాన్స్టిట్యూట్ చేస్తుంది, ఫీజిబిలిటీని మళ్ళీ చూడమని వాళ్ళు కేంద్రానికి విన్నవించారు. ఆ సబ్జెక్టు వేరే జరిగింది ఆ రోజు. రామానాయుడు గారు చెప్పింది కూడా అదే, బనకచర్ల మీద కేంద్రం ఒక కమిటీ వేస్తుంది, ఆ కమిటీ రిపోర్ట్ వచ్చిన తర్వాత మాట్లాడతామన్నారు.
ఓకే.
అవసరమైతే ఈ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రితో కూడా మాట్లాడతామని చంద్రబాబు నాయుడు గారు అన్నారు. రెండోది, చంద్రబాబు నాయుడు అద్దంకి దయాకర్ గారు గుర్తుపెట్టుకోవాలి, గోదావరి మీద మీరు ఎన్ని ప్రాజెక్టులు కడితే అన్ని ప్రాజెక్టులు కట్టండి, there is no objection at all అని చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు. నేను అడుగుతున్నా, మరి ఇప్పుడు కాళేశ్వరం కట్టారు వాళ్ళు, అదేదో అయింది. ఇప్పుడు ఇచ్చంపల్లి దగ్గర కట్టండి, మూడు వందల పన్నెండు టీఎంసీలు గోదావరి జిల్లాలో మనం కృష్ణలో అనుసంధానం చేసుకోవచ్చు. వాళ్ళు కృష్ణాకి పెన్నాకి అనుసంధానం చేసుకుంటారు బనకచర్లది. మనం కూడా ఇచ్చంపల్లి దగ్గర కంప్లీట్ చేస్తే మూడు వందల పన్నెండు టీఎంసీలు మనం అనుసంధానం చేసుకోవచ్చు. మనకు కూడా there is a source. ఇప్పుడు దయాకర్ గారు చెప్పినారు, ఇంద్రావతి కాడ నుంచి కానీ ఇటు పోతే ఇక్కడి నుంచి కానీ ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే వరద ఆంధ్రప్రదేశ్ భరిస్తుంది. మళ్ళా రైపేరియన్ రైట్స్ ఉన్నాయని కూడా వారే చెప్తున్నారు. కాబట్టి ఇది కేంద్ర ప్రభుత్వం ఏదో అంత దాకా అవసరంలా, మేము కేంద్ర ప్రభుత్వానికి మా మద్దతు ఉపసంహరించుకునే దాన్ని కట్టాల్సిన అవసరంలా. కేంద్ర ప్రభుత్వం కూడా రెండు రాష్ట్రాల జగడాలు వద్దని చెప్పి వాళ్ళు ఒక పీస్ఫుల్ కమిటీ వేస్తున్నారు.
ఓకే.
వాళ్ళు ఆ కమిటీ నివేదిక కనుక రావాలి.
అంటే దుర్గాప్రసాద్ గారు, ఆ కమిటీ ఇంకా వెయ్యలేదు, ఆ కమిటీ నివేదిక రాలేదు, రాకముందే మేము ఏ ఎలాంటి అభ్యంతరాలు వ్యక్తం చేయడానికి లేదు, మేము వృధా జలాలనే వాడుకుంటున్నామని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి కానీ అంటాం కరెక్టేనా?
మేము కూడా డెఫినెట్ ఎస్ డెఫినెట్ గా ఆ కమిటీ రిపోర్ట్ వచ్చిన తర్వాతనే మొదలు పెడతారు. నేను ఒక్కటి చెప్పనండి, దీనికన్నా ముందు డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వతంత్ర భారతంలో ఏ రాష్ట్రంలోనైనా సాగునీటి తాగునీటి ప్రాజెక్టులు స్టార్ట్ చేస్తారు. వాటి పర్మిషన్లు ప్రాజెక్టులు అయిపోయిన తర్వాత రెండు మూడు సంవత్సరాలకు వస్తాయి. ఇదంతా ప్రొసీజర్ నడుస్తూనే ఉంటది. కాకపోతే ఇబ్బందికరమైన పరిస్థితి ఏంటంటే ఇప్పుడు ఇక్కడ రెండు రకాలుగా ఆలోచించాలి. ఇప్పుడు ఏదైతే కావేరీ తమిళనాడు విషయం ఏదైతే మా కర్ణాటక విషయం నడుస్తుందో, ఇది రేపు బనకచర్ల కూడా అదే విధంగా ఇద్దనే ఒక అపోహ ఉంది. అందుకనే వాళ్ళు ఏంది స్పష్టంగా డిపిఆర్ లో ఓన్లీ మేము వరద వచ్చినప్పుడు మాత్రమే రోజు నాలుగు టీఎంసీలు చొప్పున ఒక రెండు నెలలు మూడు నెలలు టీఎంసీలు రెండు వందల టీఎంసీలు నిల్వ చేసుకుంటామని వాళ్ళు క్లియర్ గా డ్రాఫ్టింగ్ లో ఇచ్చారు.
ఓకే. ఓకే.
వాళ్ళు కూడా ఇచ్చిన దాన్ని కూడా కేంద్రం ఏం చేసిందంటే గోదావరి జలాల ఈ వాటిని ఎట్లా నికరంగా కొలుస్తారు. అసలు ఇంకా విచిత్రం ఏంటంటే ఈ మన పోలవరం బ్యాక్ వాటర్ నుంచి తీసుకున్నారు వాళ్ళు. బ్యాక్ వాటర్ అవాంతం పోయి సముద్రంలో కలపాల్సిందే అది. అసలు వెరీ సింపుల్ లాజిక్. ఇక్కడేదో పొలిటికల్ నేను అంటున్నాను డెఫినెట్ గా చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు పంచాలి మనకి.
అంటే దుర్గాప్రసాద్ గారు దుర్గాప్రసాద్ గారు మొన్న చర్చల్లో తెలంగాణ ప్రభుత్వం పెట్టిన డిమాండ్స్ మనం చూస్తే సెంట్రల్ గవర్నమెంట్ ఆ చర్చల్లో ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ప్రాజెక్టులు కేటాయించిన తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీల గోదావరి జలాల హక్కుల పత్రంపై ఏపీ ప్రభుత్వం బేషరతుగా సంతకం చేయాలి, point number one. Number two, డెబ్బై ఐదు శాతం నీరు పోగా మిగిలిన ఎంతైనా కానీ వాటిలో తెలంగాణ వాటా అదే నిష్పత్తిలో తేల్చాలి.
అసలు
కేంద్ర జల సంఘం గేజ్ రీడింగ్స్ ప్రకారం ఏటా సరాసరి మూడు వేల టీఎంసీల జలాలు సముద్రంలోకి వెళ్తున్నాయి. ఈ జలాల్లో తెలంగాణ వాటా పంతొమ్మిది వందల యాభై టీఎంసీలను ఒక లెక్క ఉంది. గోదావరి బేసిన్ రాష్ట్రాలు ఇంకా తమ వాటాను పూర్తిగా వినియోగించుకోకపోవడంతో మూడు వేల టీఎంసీలు మిగులు కనబడుతున్నది. ఆ రాష్ట్రాలు పూర్తిగా వినియోగించుకుంటే మిగులు ఇంత ఎక్కువగా ఉండకపోవచ్చని అభిప్రాయం ఉన్నది. దీనిపై తెలంగాణ హక్కులు స్థిరపడాలని అడుగుతున్నారు. అలాగే గోదావరి కృష్ణా అవార్డుల ప్రకారం పోలవరం నుంచి కృష్ణా బేసిన్కు నీటిని మళ్లించినందున ప్రతిఫలంగా కృష్ణా జలాల్లో తెలంగాణ వాటా పెరగాలి.
నేను నేను
ఇలా నాలుగు డిమాండ్లు పెట్టారు. వీటిపైన మాకు ఒక క్లారిటీ వచ్చిన తర్వాత మేము మా అభిప్రాయం చెప్తా ఉన్నది తెలంగాణ ప్రభుత్వం ప్రస్తావిస్తున్నది.
డెఫినెట్ గా ఇప్పుడు
దుర్గాప్రసాద్ గారు.
సతీష్ గారు, నేను ఇందాకనే చెప్పిన మీకు, బనకచర్ల రెండు వందల టీఎంసీని తీసుకుంటే మీరు కృష్ణా జలాలు అనుసంధానం చేసుకున్నారు కాబట్టి ఇటు నాగార్జున సాగర్ లో కానీ శ్రీశైలంలో కానీ మాకు కొన్ని టీఎంసీలు డిమాండ్ చేయొచ్చు మనం, అది కూడా చెప్పాను.
Okay
దాన్ని వయా మీడియాగా వస్తుంది. రెండోది, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు లేఖ రాసిచ్చి కృష్ణా జలాలు గోదావరి జలాలు సంతకం పెడితే కాదండి అది. ఇది ఇది రెండు రాష్ట్రాల ఇది కాదు, ఇది మొత్తం ఇప్పుడు మన రెండు రాష్ట్రం డివైడ్ అయిన తర్వాత, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ డివైడ్ అయిన తర్వాత అసలు నీటి వాటాల పంపకమే కాలేదు. అంతకుముందు మూడు రాష్ట్రాలకే, Maharashtra, Karnataka, Andhra Pradesh కు మాత్రమే పంపకాలు జరిగింది, నాలుగో రాష్ట్రంగా జరగల.
okay right okay
అయితే ఇప్పుడు ఏం రెండు రాష్ట్రాల పంపకాలు కాకుండా మనం విభజన చట్టంలో ఎట్లా ఉందో మామూలుగా పక్క కానీ కానీ మేము ఒక సతీష్ గారు, నేను ఒక మాట, మేము తెలుగుదేశం పార్టీగా కూడా తెలంగాణకి కృష్ణా వాటర్ గోదావరి జలాలు కేంద్రం ట్రిబ్యునల్ ఏదైతే కేఆర్ఎంబి కానీ జిఆర్ఎంబి కానీ గోదావరి బోర్డు కానీ కృష్ణా బోర్డు కానీ డెఫినెట్ గా వీటిని తేల్చాలని చెప్తున్నాం.
right Dayakar గారు. ఓకే
ఈ ట్రిబ్యునల్ చేసి పదేళ్ల నుంచి అసలు నేను ఒక్క విషయం, దీనికి ఒక విషయం ముందుకు చెప్తా. ఏమండి, ఇప్పుడు ఈ గోదావరి కృష్ణా బేసిన్ రెండు మెయింటెనెన్స్ కేంద్రం కమిటీకి ఎందుకు బోర్డులకు ఎందుకు పోయినాయండి? రెండు రాష్ట్ర ప్రభుత్వాల చేతిలో నుంచి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అక్కడ ఉండి ఇక్కడ KCR ఉండి
right right okay okay ఇంకా ఓకే చాలా అంశాలు మాట్లాడుకుంటే ఇంకా చాలా వస్తాయి. దయాకర్ గారు దయాకర్ గారు ఇప్పుడు కాదు కాదు దుర్గాప్రసాద్ గారు చర్చను ముగించే ముందు ఒకటే, ఇప్పుడు అద్దంకి దయాకర్ గారు ఏమంటున్నారు, ఇప్పుడు కృష్ణా గోదావరికి సంబంధించి న్యూ వాటర్ పాలసీ రావాలి, ఈ రాజకీయ సున్నితత్వాన్ని దెబ్బతీసే కుట్రలకు మన చరమగీతం పాడాలనేది కాంగ్రెస్ పార్టీ కోరుకుంటున్నది.
మీద తెలంగాణలో ఎన్ని ప్రాజెక్టులు కట్టినా డెఫినెట్ గా మే తెలుగుదే
ఎక్కడ ఆంధ్రప్రదేశ్ కానీ ఆంధ్రప్రదేశ్ నీటి వాటాలకు ఆంధ్రప్రదేశ్ హక్కులకు మేము వ్యతిరేకం కాదు అని మీరు మీరు అలా కోరుకుంటారా కృష్ణా గోదావరి నీటి వాటర్ పాలసీకి సంబంధించి?
డెఫినెట్ గా మే మే చంద్రబాబు నాయుడు గారు కేంద్రంతో మాట్లాడి కూడా మేము కూడా చెప్పాము, డెఫినెట్ గా గోదావరి కృష్ణా జలాలు రెండు రాష్ట్రాలకు పర్ఫెక్ట్ గా పంచమని చెప్పాము.
ఓకే
అందుకని అప్పటిదాకా వాళ్ళు పంచటానికి ట్రిబ్యునల్ చేసి ఇదంతా లేట్ అవుతుందంటే, మొన్న ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, తెలంగాణ మీద మీరు ఎన్ని ప్రాజెక్టులు కడతారో అన్ని కట్టండి అని అన్నాం.
ఓకే
అయితే దీనికి గతంలో డిపిఆర్లకి అక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏదో లేఖలు రాసిందని దీనికి బీఆర్ఎస్ ఏదో రంగు పూసింది.
right right okay
కానీ ఎట్టి పరిస్థితుల్లో నేను ఇంకొక విషయం చెప్తాను సతీష్ గారు, అసలు Telangana నీటి వాటాలు రావటానికి చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా భీమాకి ఇరవై టీఎంసీలు శాంక్షన్ చేయడం జరిగింది.
right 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 okay okay
ఏది మోడర్నైజేషన్ కింద కృష్ణా నుంచి ఇరవై టీఎంసీలు శాంక్షన్ చేశాం.
రైట్, అదే ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన చేయాల్సింది చేశారు. కానీ ఇప్పుడు రాష్ట్రం విడిపోయిన తర్వాత ఏ రాష్ట్రం ఆ రాష్ట్రం హక్కులు కోరుకోవడంలో తప్పులేదు.
డెఫినెట్ గా అంటే తెలంగాణ ప్రాంతం మీద తెలంగాణ ప్రాంతం మీద ఎలాంటి ఇబ్బంది లేదు.
కానీ దయాకర్ గారు అన్నట్టుగా ఇక్కడ కేంద్రం తేల్చాలి. ఇప్పుడు కేంద్రం క్లారిటీగా తేల్చాలి, కేంద్రం ఇరు అభ్యంతరాలను వినాలి.
నేనేమంటున్నా అంటే ఇటు తెలంగాణ కానీ తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ కేంద్రం మీద ఒత్తిడి తేవాలా.
ఈ రెండు తెలుగు రాష్ట్రాలు నీటి వాటాలకు సంబంధించి కృష్ణా గోదావరికి సంబంధించి ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి మనకిప్పుడు కావాల్సింది ఒక సమగ్ర నీటి policy, point number one.
Yes, we are also demanding.
Number two, రెండు Telugu రాష్ట్రాలు రేపొద్దున్న ఈ నీరు పేరుతో కొట్లాడు.